ఈరోజు జగిత్యాలలో సాంగ్ షూట్ నడుస్తుందండి, సయ్యారే సయ్యా సాంగ్ షూట్. ఆ సాంగ్ రచయిత మనతో పాటు ఉన్నారు. ఒకసారి సార్తో కూడా మనం మాట్లాడదాము. హలో సార్, నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు బొమ్మెల్ల లచ్చయ్య అండి.
ఓకే.
నా కలం పేరు వచ్చేసి శ్రీ బొమ్మెల్ల లక్ష్మీ కన్నా బొమ్మెల్ల. యాక్చువల్గా సొంత పేరు ఏంటంటే బొమ్మెల్ల లచ్చయ్య.
ఓకే. బొమ్మెల లచ్చయ్య.
నేను టీచర్గా పనిచేస్తాను చెలిగల్లో, School assistant Telugu.
ఓకే. Okay.
So ఈ మధ్యలో నేను జస్ట్ 6 మంత్ నుంచి నేను సాంగ్స్ రాస్తున్నాను.
సాంగ్స్ రాస్తున్నారు.
ఆ 6 మంత్ లోపల ఫస్ట్ సాంగ్ ఏంటంటే అమ్మ సాంగ్ రాశాను. అది అమ్మ సాంగ్ హైదరాబాద్ ప్రొడ్యూసర్ వాళ్ళు.
అమ్మ సాంగ్. ఓకే.
తర్వాత వచ్చేసి ఏంటంటే సింగిడి నవ్వలే. నాకు
అమ్మ సాంగ్ అంటే ఏంటి అది ఒకసారి ఒక 2 లైన్స్ పాడారా? ఎందుకంటే అమ్మ అంటే మదర్ సెంటిమెంట్ చాలా మందికి ఒక సెంటిమెంట్. మీరు మళ్ళీ ఫస్ట్ రాసిన సాంగ్ కూడా అదే కాబట్టి ఒకసారి 2 లిరిక్స్ పాడండి.
అమ్మంటే ఎవరో తెలుసా, జన్మంటే ఏమో తెలుసా, అమ్మంటే అనురాగం, తేనె వంటి మమకారం, అనురాగం మమకారాలను కలబూస్తేనే ఆ జన్మ.
సో నైస్ సాంగ్.
ఓకేనండి.
అంటే ఆల్రెడీ మనకు వచ్చేసిందా?
అది షూట్ జరగలేదు. అది నేను సొంతంగా ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు, నేను క్యాంపస్ చేసినప్పుడు అందులో నేను రాసుకున్న సాంగ్ అది. ఫస్ట్ అమ్మ గురించి రాసుకున్న సాంగ్.
మీరు పాడారు, చాలా చాలా బాగుంది. అది మనకి ఎందుకు మరి బయటకి అంటే తీయలేరా, వీడియో తీయలేరా, లేకపోతే ఎవరికి కూడా మీరు చూపించలేరా?
అదేంటంటే అమ్మ సాంగ్ అది నా సొంతంగా రాసుకున్న సాంగ్ అండి. అది దాంట్లో నా కోసం రాసుకున్న, మా అమ్మ గురించి రాసుకున్న సాంగ్ అది.
అది ఓన్లీ మీకోసమే. ఓకే.
దాంట్లో నింగి నేలను సంబంధించింది వర్ణించుకున్నాను. సో దాని తర్వాత నెక్స్ట్ నాకు ఒక మంచి ఆపర్చునిటీ సింగిడి నవ్వులే అనే ఆ సాంగ్ తోటి వచ్చింది.
ఓకే. ఓకే.
హైదరాబాద్ తక్ష మీడియా వాళ్ళు చేశారు. చాలా సింగిడి నవ్వల్లే సిరిమల్లె గంధాలే పిల్లో మరదలు అని చెప్పేసి చాలా బాగా వచ్చింది.
ఓకే.
దాన్ని ఆ పాట వచ్చిన తర్వాత, ఆ పాట విన్న తర్వాత నెక్స్ట్ మహేష్ సార్ వచ్చారు. మహేష్ సార్ ఆ పాట విన్న తర్వాత చాలా బాగుందండి, మా ఛానల్కి ఒక సాంగ్ కావాలి అని చెప్పేసి అంటే వెన్నముద్దల దొంగ అని చెప్పేసి ఒక సాంగ్ రాశాను.
ఓకే.
చాలా బాగుంది, అది చాలా బాగా వచ్చింది. మెలోడీలో రాశాను అది కంప్లీట్గా.
ఓకే.
దాని తర్వాత సెకండ్ పాట ఈ సయ్యర సయ్యర్ అనేది రాశాను ఈ ఛానల్ వాళ్ళ హన్సి ప్రొడక్షన్ వాళ్ళకి ఈ సెకండ్ పాట ఇవ్వడం జరిగింది
సయ్యరే సయ్య. ఓకే. ఫస్ట్ పాటనేమో ఫస్ట్ పాట అమ్మ గురించి.
అమ్మ గురించి.
నెక్స్ట్ ఇప్పుడు
నెక్స్ట్ సెకండ్ పాట వచ్చేసి ఈ సార్కి ఇచ్చినటువంటి వెన్నముద్దల దొంగ.
వెన్నముద్దల
సో థర్డ్ సాంగ్ వచ్చేసి అమ్మ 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 సాంగ్ వేరే ఛానల్ వాళ్ళకి.
సయ్యార సయ్య అమ్మ. ఓకే. ఓకే.
కంటికి రెప్పల్లే కాచుకున్నవి అమ్మ, కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నవి అమ్మ, పురిటి నొప్పులల్లా పురుడోసుకున్నవి అమ్మ అనే సాంగు అది చాలా బాగా వచ్చింది.
వాయిస్ కూడా బాగుంది. ఎందుకంటే సాంగ్ పాడుతుంటే కూడా మీరు రచయితనే కాకుండా వాయిస్ కూడా బాగుంది. పాటలు ఏమైనా ట్రై చేశారా?
అసలు <chuckles> పాడడానికి నేను ఎక్కువగా నాదేంటంటే బేస్ వాయిస్ ఉంటది.
ఇది పాడడానికి?
అంటే హైలో నేను పాడలేను. అయితే ఈ సాంగు అమ్మ సాంగు ఈ 2 సాంగ్‌లు విన్న తర్వాత మహేష్ డాక్టర్ గారు వచ్చి యాన్స్ ప్రొడక్షన్‌కి ఒకటి రాయాలి అని చెప్పేసంటే, సరే రాస్తాను సార్ అని చెప్పేసంటే 'వెన్నముద్దల దొంగ' రాసానది. అది చాలా బాగుంది. మెలోడీ సాంగ్ అది. Sweet Means.
Melody song. So అలాగే ఈ రోజు ఇక్కడ మన జగిత్యాల జిల్లాలో షూటింగ్ నడుస్తుంది కాబట్టి సయ్యారే సయ్య సాంగ్ మీరే రచయించారు.
హ్మ్.
సో ప్రజెంట్ ఇప్పుడు మీరు దగ్గరుండి కూడా షూటింగ్ పాల్గొంటున్నారు, అలాగే షూటింగ్ కూడా చూస్తున్నారు.
హ్మ్.
సో అయినా మళ్ళీ నాకు అప్పటి నుంచి కూడా నాకు ఒక డౌట్ ఏంటంటే గెటప్ ఏంటి అంటే సాంగ్కు తగ్గట్టు గెటప్పా ఏంటి, ఇది నాకు అర్థం కావట్లేదు.
మేడం ఏంటంటే, నేను ఫస్ట్ సాంగ్ చేసినప్పుడు, ఆ సాంగ్‌లో ఏంటంటే ఆడియో బాగొచ్చినప్పుడు వీడియో అంత క్లారిటీగా రాకపోవడం. దగ్గర ఉంటే నేను ఏసిన పదాలకి ఆ కోరియోగ్రాఫ్ బాగొస్తుందా? లేదా? అదొకటి చూసుకుంటా.
ఓకే.
రెండోది నేనొక పాట రాసినప్పుడు ఏంటంటే, నా పదాలకు నేనొక కాన్సెప్ట్ అనుకోని, నా దృశ్యం అనేది కళ్ళ ముందు కనిపించాలి. ఆ డాన్స్ గాని, ఆ పదాలు గాని.
మీరు ఊహించుకొని రాస్తారన్నమాట.
నేను అది స్క్రీన్ మీద ఖచ్చితంగా ఇది ఉండాలి అని చెప్పేసి పదాలు అల్లుతాను.
ఓకే.
ఆ పదాలకు తగ్గట్టుగా కోరియోగ్రాఫ్ అనేది రావాలి. డాన్స్ రావాలి. అది రాకపోవడం వల్ల ఒకటి 2 పాటలకు నాకట్లా జరిగినాయి. ఇట్లా జరిగితే ఏంటంటే, ఈ ప్రతి పాటకు నేను వెళ్ళాలి.
ఓకే.
వెళ్ళి నేను చూసుకోవాలి. నేను సాటిస్ఫాక్షన్ కావాలి. నేను ఏసిన పదానికి, నేను రాసిన వాక్యానికి కరెక్ట్‌గా చేస్తుందా కోరియోగ్రాఫ్ లేదు. అట్లా అట్లా లిరిక్స్‌ని బట్టే కోరియోగ్రాఫ్ వస్తదని నా నమ్మకం.
ఓకే.
ఆ! మనం వేసిన పదాలను బట్టే కోరియోగ్రాఫ్ చేస్తారు. బాగొస్తదని. కాబట్టి అట్లా నాకొక 1, 2 దాంట్లో మిస్టేక్ జరిగినాయి. ఆ మిస్టేక్స్ జరగకుండా నేను ప్రత్యేకంగా షూట్‌కి రావడం అనేది జరుగుతుందది.
షూట్లో ఉండడం జరుగుతుంది.
ఎందుకంటే నేను చూసుకుంటాను. ప్రొడ్యూసర్ గారున్నా గాని, డైరెక్టర్ గారున్నా గాని, తర్వాత నెక్స్ట్ కోరియోగ్రాఫర్ ఉన్నా గాని ఏం చేస్తానంటే, సార్ ఇది ఇట్లా కాదు. ఈ పదం, ఈ వాక్యం ఇది. ఇక్కడ ఫీల్ రావాలి. ఇక్కడ ఇది రావాలని చెప్తాను. కొంచెం సలహాలు ఇచ్చేసేస్తాను.
ఎక్స్ప్రెషన్స్ కూడా చెప్తారా?
ఆ ఎక్స్‌ప్రెషన్స్ కూడా చెప్తాను.
ఓకే.
ఇట్లా రావాలి. అమ్మాయిని ఇట్లా అనుకోని రాసాను సార్. ఆ ఫీల్ అందులో రావాలి నాకి.
ఓ.
అలా వస్తే బాగొస్తది సార్ అని చెప్పేసి ఒక సలహా ఇస్తా.
ఓకే.
ఇగ దాని తర్వాత కోరియోగ్రాఫరు వాళ్ళు చూసుకుంటారు ఇగ దాన్ని.
వాళ్ళు చూసుకుంటారు, దగ్గరుండి వాళ్ళు చూసుకుంటారు.
అవునండి. అవును.
కానీ ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా అయితే మీరు దగ్గర అందుబాటులో ఉండి.
ఆ! నేను ఉండడానికి కారణం అదే. ఆ మిస్టేక్ జరగకూడదని.
అదే. సో నెక్స్ట్ మరి మీ గెటప్ చాలా బాగుంది.
ఆ!
గెటప్ తెలుగు పండిత్ అని కూడా నేను విన్నాను.
<chuckles> అవును మేడం. అంటే ఈ గెటప్ అనేది అప్పటికప్పటికి అల్లినటువంటి దృశ్యం ఇది కాన్సెప్ట్ ఇది.
ఓకే.
మహేష్ డాక్టర్ గారు నాకు నైట్ కాల్ చేసి ఏం చేస్తారంటే, "మీకొక ప్రమోషన్ వచ్చిందండి. మీరు చేస్తారా?" అంటే, ఆ ప్రొడ్యూసరు ఫోను చేసిన తర్వాత, "ఏంటండి ప్రొడ్యూసరు నాకెంగేటండి ప్రమోషన్ వచ్చిందంటే, నేను ఇంకా చాలా నాకు ఆల్రెడీ ఉన్నాయి. ఏంటంటే, సార్ మీరు నటించాలి. అందులో మా ఫ్రెండ్ ఒకతనుంటాడు. తను ఒక కమెడియన్ యాక్టర్‌గా వస్తాడు. మీరు కూడా ఒక ఆచార్యులుగా అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా నాకు మహేష్ డాక్టర్ గారు ఇప్పటికీ ఆచార్య, ఆచార్య అనే సంబోధిస్తాడు నన్ని.
ఓకే.
అంటే తాను పరిచయం అయినప్పటి నుంచి నా ఆస్థాన కవి కావాలి మీరు. అప్పుడు నా ఛానెల్‌కి మీరు ఖచ్చితంగా మీరుండాలి అంతే అని చెప్పేసి సార్ నాకు మీ ఆస్థాన కవిగా నేనుంటాను.
ఓకే.
బట్ కొంచెం ఏందంటే నాకు ఇంకా మ్యూజిక్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. దానికి సంబంధించింది ఏంటంటే ఆ కీబోర్డ్ నేర్చుకోవడం బాగా ఇష్టం నాకు.
ఓకే.
కీబోర్డ్ ఇమ్మీడియేట్‌లీ ఆ నైట్ పంపించేశాడు నాకి.
మీరు 1 ఇయర్‌లో మీరు కీబోర్డ్ నేర్చుకోవాలి.
తొందరగా రెస్పాండ్ అయ్యారు సార్. ఓకే.
వెంటనే కీబోర్డ్ నేర్చుకోండి. 1 ఇయర్‌లో కీబోర్డ్ నేర్చుకోవాలి. మన ఛానెల్‌కి మ్యూజిక్ మొత్తం నువ్వే చేయాలండి.
మీరే.
అంటే నాలో ఉన్న ఆ మ్యూజిక్‌ను బీజీఎంలో సారు నేనిప్పుడు దీంట్లో సయ్యారే సయ్యారే నిమ్మ పండు వంటి కలరున్నదానా టరడన్న టరటాట టరడటటాట ఆ బీజీఎం ఏదైతే ఉందో అది నేను దగ్గరుండి చేయించింది. అంటే నా మైండ్‌లో నాకెప్పుడు హ్యాపీగా అనిపిస్తదంటే, ఆ పాటలో ఆ లిరిక్ ఎప్పుడైతే వస్తుందో ఆ టన్ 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 వచ్చినప్పుడు ఆ బీజీఎం నేను నోటితోటి చెప్పేసాను.
ఓహ్! ఓకే.
నోటితోటి చెప్పేసిన తర్వాత అదే బీజీఎంని అక్కడ వాళ్ళేసేసారు.
ఓహ్!
ఆ వేసిన తర్వాత వెంటనే ప్రొడ్యూసర్ గారు మహేష్ డాక్టర్ ఏమన్నారంటే, "సార్ మీరు చేసిన మ్యూజికే దీంట్లో వచ్చింది. మీకు మీ లోపల ఖచ్చితంగా ఉన్నది మ్యూజిక్‌కి సంబంధించింది. నేను మీ లోపల మీ లోపల ఉన్నది నైపుణ్యం ఉన్నది.
ఒక టాలెంట్ ఉందన్నమాట. దాగి ఉంది. ఓకే.
మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే నేను మీకిస్తాను కీబోర్డు. మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. ఖచ్చితంగా" అని చెప్పేసి నాకు పంపించారు. గెటప్ మీరే ఎయ్యాలని చెప్పేసంటే, ఏం గెటప్ సార్ అని చెప్పేసంటే, మీరు టీచరు. ఆ టీచర్‌తో పాటు విద్యార్థులు ఉంటారు. మీరు చదువు చెప్తుంటారు. చదువు చెప్తుంటే వాళ్ళు కూడా అక్కడ ఉంటే నేను మైండ్‌లో ఏదైతే అనుకున్నానో, మైండ్‌లో అనుకున్న సన్నివేశాన్ని సారు కాన్సెప్ట్ రూపంలో జెప్పారు. ఏమన్నారంటే, అందులో వాళ్ళు పిల్లలుంటారు. వాళ్ళున్నప్పుడు మీరు పాఠం చెప్తుంటారు. వాళ్ళు కొన్ని చిన్న చిన్న అల్లరి పనులు చేస్తుంటారు. అల్లరి పనులు చేస్తున్నప్పుడు కోతి పనులు చేస్తుంటారు.
కోతి పనులు చేస్తుంటారు.
కోతుల పనులు చేస్తున్నప్పుడు అందులో హీరో, హీరోయిన్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ సైగలు చేసుకుంటూ అక్కడి నుంచి స్టార్ట్ అవుతది మీది అని చెప్పారు. కానీ వెంటనే ఆహా! సయ్యారా సయ్యారా అనేది ఇక్కడ స్టార్ట్ అయిందా? యాక్చువల్‌గా నేను అనుకున్నది వేరు. సార్ చెప్పిన ఈ కాన్సెప్ట్ నాకు వేరు.
కాన్సెప్ట్ వేరు.
ఆ 2 సింక్ అయినాయి.
ఓకే.
సయ్యారే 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 సయ్యో, సయ్యారే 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 పిల్లో, సయ్యారే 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 పిలగో, హయ్యారే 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 పిలగో అని చెప్పేసి ఆహా! ఇది బాగా కాన్సెప్ట్ బాగుంటది సార్ అని చెప్పేసి అనగానే ఇమ్మీడియేట్‌లీ ఇది పెట్టేశారు. దీంట్లో మీరు ఉపాధ్యాయులకు తెలుగు టీచర్‌గా ఉంటారు. మీరు పాఠం చెప్తారు. దానిలో జరిగినదంతా చెప్పేసరికి ఓకే సార్ చేస్తానన్నాను. ఎందుకంటే నాకేంటంటే సాధ్యమైనంత వరకు రచయితలు, గీత రచయితలు ఎవరు షూట్ కాడికి రారు.
షూట్‌కి రారు.
అండ్ నటించరు. ఏదో ఒక పాత్ర ఎక్కడనైనా ఉంటే మన నటిస్తారు. కానీ నా చేత రాయడమే గాకుండా మ్యూజిక్‌ని యాక్టింగ్ కూడా ఒక స్టెప్పులేపిచ్చాడు.
యాక్టింగ్ కూడా చేపిస్తారు. యాక్టర్ కూడా అయ్యారు మీరు ఇందులో.
<chuckles> అవునవును మేడం.
ఎందుకంటే ఒకటే సాంగ్‌కి రైటర్ అయ్యారు. ఒక సాంగ్ రాసారు.
హ్మ్.
ఒక సాంగ్ 15 సాంగ్స్ రాసారు.
హ్మ్.
ఇప్పుడు ఈ సాంగ్‌లో మీరు యాక్టర్ కూడా అయ్యారు కదా!
<chuckles> నేను ఒక కొత్త సినిమాలో యాక్టింగ్ చేశాను. ఇది బర్ల మల్లేష్ యాదవ్ అని చెప్పేసి పెద్ద సినిమా.
ఓకే.
దాంట్లో నేను ప్రొఫెసర్‌గా అది యాక్ట్ చేశాను. ఆ సినిమా ఇంకా రిలీజ్ కాలేదు. అయితది.
ఓకే.
అందులో చేసిన పెద్ద కెమెరా ముందే నేను చేశాను.
అన్ని రిలీజ్ కాబోతున్నాయన్నమాట.
1 టేక్, 1 టేక్, 2 టేక్‌లకే చేసేసాను ప్రొఫెసర్‌గా.
ఓకే. ఓకే.
సో, ఇది రావడం నా అదృష్టము.
సో, సార్ మంచి అంటే ఒక మంచి రైటర్‌గా ఇంకా ముందు ముందు ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఆ!
అలాగే మంచి సినిమాలో కూడా అవకాశం రావాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా ఛానల్ తరపు నుంచి.